ఆ నియోజకవర్గంలోని ఇద్దరు నేతలు గులాబీ పెద్దలకు తలనొప్పిగా మారారా? అక్కడ ఇద్దరూ కలిసి నియోజకవర్గంలో ఎక్కువ పంచాయతీలు గెలుచుకున్న ఆనందం లేకుండా పోయిందా? వార్ వన్ సైడ్ అయిపోయిందా? ఇంతకీ ఎవరా నేతలు, ఎక్కడా? ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గులాబీ పార్టీ సర్పంచ్ స్థానాలు ఎక్కువ సాధించిన నియోజకవర్గాల్లో ఒకటి సిర్పూర్. ఇక్కడ ఆ పార్టీ ఎమ్మెల్యే లేరు. కాకపోతే మాజీ ఎమ్మెల్యే koneru konappa పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి rs praveen kumar పోటాపోటీగా పనిచేసి మంచి విజయాన్ని సాధించారు. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇద్దరు ప్రత్యర్థులు. అప్పుడు బీఎస్పీ నుంచి ఆర్ఎస్ పోటీ చేయగా బీఆర్ఎస్ తరపున కోనప్ప బరిలో దిగారు. చివరికి ఇద్దరు ఓడిపోయారు. కోనప్ప కాంగ్రెస్లోకి వెళ్లిపోయి వెంటనే తిరిగి కారు పార్టీలోకి వచ్చేశారు. ఈ క్రమంలో పార్టీకి మేలు జరిగినా పంచాయతీ ఎన్నికలు మరోసారి వర్గపోరుకు ఆజ్యం పోశాయట. అవి పార్టీ సింబల్తో సంబంధం లేని ఎన్నికలు కావడంతో కోనప్ప, ప్రవీణ్ కుమార్ పోటాపోటీగా అభ్యర్థుల్ని నిలబెట్టి బలపరిచారు. ఇక్కడ పోటీ మాత్రం ఇద్దరు బీఆర్ఎస్ నేతల వర్గాల మధ్యనే జరిగింది. చివరికి కాంగ్రెస్ కూడా సిర్పూర్లో కుప్పకూలిపోయింది. ఆఖరికి కోనప్ప వర్గం యాభై నాలుగు, ఆర్ఎస్ ప్రవీణ్ వర్గం ఇరవై గ్రామ పంచాయతీల్ని దక్కించుకున్నాయి. అధిక స్థానాలు సాధించి కోనప్ప వర్గం ఆనందంగా ఉండగా ఆర్ఎస్ ప్రవీణ్ అనుచరులు మాత్రం బాధలో ఉన్నారట. అయితే పార్టీ ప్రోటోకాల్ పాటించడం లేదంటూ కోనప్ప మీద అధిష్టానానికి ఫిర్యాదు చేసేందుకు ఆర్ఎస్ సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇక్కడ ఎక్కువ సీట్లు గెలిచామని పార్టీ అధిష్టానం ఆనందంలో ఉన్నా ఎవరికి వారు వర్గ ముద్రలు వేసుకోవడం మాత్రం పార్టీకి తలనొప్పిగా మారిందట. సొంత పార్టీ నేతలే ఇలా కొట్టుకుంటుంటే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారట బీఆర్ఎస్ పెద్దలు. ఇప్పుడే ఇలా ఉంటే మరి ముందు ముందు వచ్చే ఎన్నికల్లో వీళ్ల పరిస్థితి ఇంకెలా ఉంటుందో అని భయపడుతున్నారట. త్వరలో జరగబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికల్లో బీఫామ్లు ఉంటాయి. వాటిని ఇచ్చే అధికారం ఆర్ఎస్పీకే ఇవ్వాలని ఆయన అనుచరులు డిమాండ్ చేయడమే కాదు, అలాగే జరుగుతుందన్న ధీమాతో ఉన్నారు. కానీ ఎక్కువ సర్పంచ్ స్థానాలు గెలిపించిన తమ బాస్కే పార్టీలో ఆ హోదా ఉంటుందని, ఆ పవర్ కూడా ఆయనకే ఇస్తారని ప్రచారం చేస్తోంది కోనప్ప వర్గం. తమ సర్పంచ్లతో కలిసి నేరుగా కేసీఆర్ దగ్గరికి వెళ్లి అసలు విషయం చెప్పాలని అనుకుంటుండగా మరో నేత మాత్రం ఏదైతే అది అయింది, తాడోపేడో తేల్చుకుందామని సన్నిహితులతో అంటున్నారట. ఈ పోటాపోటీ వ్యవహారాలతో కట్టర్ బీఆర్ఎస్ క్యాడర్ డీలా పడిపోయిందని అంటున్నారు. కోనప్ప రీఎంట్రీ సమయంలోనే అధిష్టానం ఆర్ఎస్ ప్రవీణ్తో మాట్లాడి సెట్ చేసిందని, ఆయన సేవలు రాష్ట్ర వ్యాప్తంగా వాడుకోవాలని పార్టీ పెద్ద భావించారని, సిర్పూర్ కోనప్పకే అప్పగిస్తారనే ప్రచారం కూడా జరిగింది. కానీ తాజాగా సర్పంచ్ ఎన్నికల ఫలితాలతో రెండు వర్గాలు మళ్లీ రియాక్టివ్ కావడం కారులో కాకరేపుతోంది. పార్టీ అధిష్టానం ఇద్దరిలో ఎవరికి నచ్చజెబుతుంది అన్నది ఆసక్తికరంగా మారింది. చూడాలి మరి వీరి యాక్షన్ పై పార్టీ రియాక్షన్ ఎలా ఉండనుందో.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.